ఎన్నికలలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేక తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను దెబ్బతీస్తుంది చంద్రబాబే. ఎన్నికలలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేక తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రతిష్టను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దెబ్బతీస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవనిగడ్డ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ శాసన సభ్యులు సింహాద్రి రమేష్ బాబు తీవ్రస్థాయిలో విమర్శించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మోపిదేవిలో వేంచేయున్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో శనివారం సింహాద్రి రమేష్ బాబు ఆధ్వర్యంలో దుష్ప్రచార పాపాన్ని ప్రక్షాళన చేసేందుకు పూజలు నిర్వహించారు. అవనిగడ్డ నియోజకవర్గంలోని పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలతో కలిసి ఆలయానికి వచ్చిన సింహాద్రి రమేష్ బాబు తొలుత ఆలయ ఆవరణలో గల నాగపుటలో పాలు పోసిన అనంతరం శ్రీ స్వామివారికి పూజలు నిర్వహించారు. మోపిదేవి మండల పార్టీ కన్వీనర్ గరికిపాటి వెంకటేశ్వరరావు పర్యవేక్షణ నిర్వహించిన ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పార్టీ అధికార ప్రతినిధి సింహాద్రి వెంకటేశ్వరరావు, జడ్పీటీసీ సభ్యులు చింతలపూడి లక్ష్మీనారాయణ, తుమ్మల మురళి, యాదవ్ రెడ్డి, సత్యనారాయణ, అవనిగడ్డ ఎంపీపీ తుంగల సుమవి, నియోజకవర్గ పార్టీ ఎస్ఎస్ఎల్ కన్వీనర్ గుర్రం బసవయ్య, సర్పంచ్లు చింత శ్రీనివాసరావు, దాసరి విజయ్, మండల పార్టీ కన్వీనర్లు రేపల్లె శ్రీనివాసరావు, వేమూరి వెంకట్రావు, పరిషే మోడ్ రిపీట్ మాధవరావు, సుధాని సత్యనారాయణ, ఎంపీటీసీ సభ్యులు బడే గంగాధర్, మోపిదేవి ద్వారకనాథ్, పులిగడ్డ పిచ్చేశ్వరరావు, ఉప సర్పంచ్ కొకిలిగడ్డ వరుణ్, బచ్చు ఆంజనేయులు, జిల్లా పార్టీ కార్యదర్శి మోర్ల శ్రీనివాసరావు, గ్రామ సచివాలయాల ఘంటసాల మండల కన్వీనర్ వేమూరి ప్రవీణ్, అవనిగడ్డ మోపిదేవి మండల యూత్ కన్వీనర్లు చింతలపూడి బాలభాస్కర్, బచ్చు దిలీప్, ఎస్ఎస్ఎల్ కుమారుడు మండల కన్వీనర్ వెన్న ప్రసాద్, పిఎసిఎస్ మాజీ చైర్మన్లు కామిశెట్టి వెంకట సురేష్ బాబు, ఆది రాంబాబు, గరికపాటి గోవిందరాజులు, కోసూరు కోటేశ్వరరావు, are Venkataramana, are Ramprasad, Tutara Krishna, Jujjuvarapu Bhagyarao, Tumma Ravi, Madhusudan Rao, Bandaru Suribabu, Mendu వీరబాబులతో పాటు పెద్ద సంఖ్యలో పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ప్రియమిత్రులకు, ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం జరగడానికి ఏంటంటే, భారతదేశంలోనే ప్రపంచంలోనే విశిష్టగాంచిన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర ఒక లడ్డూలో కల్తీ జరిగిందని అబద్ధపు ప్రచారం చేస్తా జరుగుతున్న విషయం మీద వాస్తవాలు చెప్పడం కోసం ఎవరైతే ఆ పాపిష్టి పని చేశారో, అది వీళ్ళు అవ్వచ్చు, వాళ్ళు అవ్వచ్చు, ఎవరన్నా అవ్వచ్చు, ఆ పాపిష్టి పని చేసిన వాళ్ళకి తిరుపతి వెంకటేశ్వర స్వామి తగిన శాస్తి శిక్ష విధిస్తారని మేము నమ్ముతున్నాం. ముఖ్యంగా జూన్ 12 నుంచి కొత్తగా నెయ్యి సప్లై చేసే టెండర్ వచ్చిన ఆయన జూన్ 12 నుంచి స్టార్ట్ చేశారు. జూన్ 12 రోజే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం. జూన్ 12, జూన్ 21, జూన్ 25 తారీఖుల్లో ట్యాంకర్లు వచ్చినాయి. ఆ ట్యాంకర్లు టెస్ట్ చేశారు, అవి పాస్ అని లడ్డూలకి వెళ్ళి జూలై 18 తారీఖు నుంచి వచ్చినాయి. టెస్ట్ చేస్తే క్వాలిటీ లేదని వచ్చింది. అంతకుముందు ఎప్పుడు ఇక్కడ క్వాలిటీ లేకపోతే అనుమానం వస్తే దాన్ని ఏం చేస్తారంటే మైసూరుకి పంపిస్తారు, మైసూర్ ల్యాబ్కి పంపిస్తారు. కొత్తగా అప్పుడు మైసూర్ ల్యాబ్కి పంపించుకోకుండా National Dairy Development Authority గుజరాత్కి పంపించారు కొత్తగా. ఆ గుజరాత్ నుంచి వచ్చిన దాంట్లో వనస్పతి ఆయిలు, సోయా ఆయిలు కలిసి ఉండయని, ఏదైనా ఉంటే ఈ యానిమల్ది కూడా ఉండొచ్చు అనేది వచ్చిందని రిజెక్ట్ చేసామని చెప్పారు. ఇది ఏం చేశారు, వాడానని చెప్పారంటే ఎక్కడా వాడానని చెప్పలా. మొదటి ఏమో బాగానే ఉన్నాయి వాడామని చెప్పారు, రెండోది బాగోలేదు కనుక ఈ టెస్టులు చేసి రిజెక్ట్ చేసేవారు. చంద్రబాబు నాయుడు గారు ఏకంగా ప్రెస్ ముందుకొచ్చి దాంట్లో జంతు ఫ్యాట్ ఉంది అని చెప్పాడు. అదే రోజు మరుసటి రోజు ఈనాడు పేపర్లో పంది కొవ్వు ఉందని చెప్పి, ఇదంతా ఏంటంటే ఒక కుట్రపూరితమైన రాష్ట్ర ప్రజలకి గత 100 రోజుల క్రితం చేసిన వాగ్దానాలు, ఏ వాగ్దానాల్ని నెరవేర్చలేక, సూపర్ 6ని అమలు చేయలేక దాన్ని డైవర్షన్ కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా ఆదరణ తగ్గలేదు, జనం తండోపతండాలుగా వస్తున్నారు, ఇది ఇట్లాగే ఉంటే ఇబ్బంది, జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయాల్లోనే లేకోకుండా చేద్దామని ఒక కుట్రపూరితమైన ఒక అబద్ధపు ప్రచారాన్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద అభాండం వేశారు. అది ఆ ప్రభుత్వంలో కలిపిందని. ఆ ప్రభుత్వానికి కల్తీ కలిసినప్పుడు ఆ ప్రభుత్వానికి సంబంధం లేదు. జూన్ 12 ఆయన ఎక్కాడు. కొత్తగా టెండర్ వచ్చిన వాళ్ళు జూన్ 12 స్టార్ట్ చేశారు. జూన్ 12, 21, 25 తారీఖులో వచ్చిన ట్యాంకర్ని పాస్ చేశారు. అవి వెళ్ళిపోయి మళ్ళీ తర్వాత జూలై 12వ తారీఖు నుంచి వచ్చిన ట్యాంకర్ని మళ్ళీ టెస్ట్ చేస్తే అది క్వాలిటీ లేదు. అది ఎవరితో బాధ్యత? ఇది వాళ్ళు ఈవోనే చెప్పాడు. ఇదంతా జరుగుతున్న క్రమం ఏంటంటే ఏదో ఒక రకంగా జనం అందరూ మాకు అమ్మఒడి రాలా, మాకు రైతు భరోసా రాలా, మాకు చేస్తాను ఇంటికి 1500 ఆడవాళ్ళకి ఇస్తాను లేదు, ఉచిత బస్సు లేదు, ఎన్ని ఆలోచన చేయకోకుండా ఎంతసేపు ఏదో ఒక విషయం మీద డైవర్ట్ చేయడం కోసం చేస్తుంది. నేను ఒకే ఒక మాట చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారికి, మిమ్మల్ని ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి తిరుపతిలో బ్లాస్ట్ జరిగినప్పుడు మిమ్మల్ని కాపాడాడు. అటువంటి గౌరవమైన మిమ్మల్ని కాపాడిన వెంకటేశ్వర స్వామి మీద ప్రపంచమంతా నమ్మకంతో ఉన్న భక్తుల మనోభావాలు ఎవరైతే దెబ్బతీశారో, ఎవరైతే పాడు చేశారో, ఎవరైతే దాన్ని రాజకీయ లబ్ధికి ఉపయోగించుకున్నారో వాళ్ళకి ఆ వెంకటేశ్వర స్వామి మనస్ఫూర్తిగా శిక్షించాలని కోరుకుంటున్నా.
ఇది అందరినీ ప్రజలు అర్థం చేసుకోమని నేను అడుగుతున్నాను. నేను ఇవాళ తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళటానికి కూడా పర్మిషన్ లేకోకుండా పోలీసు అక్కడికి వెళ్తే గొడవలు జరుగుతాయని, అక్కడికి వెళ్తే ఇబ్బంది వస్తుందని, అంతా నీ మనుషులే కదా. ఇక్కడ మోపిదేవి గుడికి ఏమో సిబిఐ ఎంక్వైరీ అంచాలంట, మోపిదేవి గుడికి ఈవో డబ్బులు తినేసాడని సిబిఐ ఎంక్వైరీ అంచాలంట. ప్రపంచమంతా ఒక నమ్మకంతో, ఒక భక్తితో, కలియుగ దైవంతో భావించి వెంకటేశ్వర స్వామి మీద అభాండం వచ్చిన దాన్నేమో ఒక ఐజీ లెవెల్ అధికారితో విచారణ చేస్తారంట. అంటే మొన్న ముగ్గురు పోలీసులు సస్పెండ్ అయ్యారు కదా, అటువంటి పోలీసు వాళ్ళు అవుతారు కదా, వాళ్ళు నీ మనుషులు అవుతారు కదా, వాళ్ళతో ఎందుకు సిబిఐ ఎంక్వైరీ ఎంచు, రిటైర్డ్ జడ్జితో ఎంచు? అంటే నువ్వు జనాన్ని దగ్గర కూడా అబాస్పాలైపోయావు, నీ పరిస్థితి అంతా జనానికి అర్థమైంది. ఇవన్నీ ప్రజలను ఆలోచించమని, ఇందులో కించెత్తు తప్పు పాత ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఏమీ లేదు. ఎక్కడ గుళ్ళు టెంపుల్ కడుతున్నా దానికి సహకరించింది పాత ప్రభుత్వం. దాన్ని మీరు అందరూ అర్థం చేసుకోమని భక్తులను కోరుకుంటున్నాను.